ఒకరోజు సౌమ్య, నేహ ఇద్దరు స్కూల్ అయిపోయాక ఇంటికి వెళ్తున్నారు. అలా నవ్వుతూ మాట్లాడుకుంటూ వెళ్తుంటారు. అప్పుడే సౌమ్య దారిలో ఓ పర్సు పడి ఉన్నదాన్ని గమనిస్తుంది. పర్సును తీసుకుని తెరిచి చూస్తే అందులో చాలా డబ్బు, ఒక ఐడి కార్డు ఉన్నాయి. నేహ, చూడు, ఎవరు వారి పర్సు పోగొట్టుకున్నట్లుంది అంటూ సౌమ్య చెప్పింది. ఇంత డబ్బా? అదృష్టం నీదే సౌమ్య, దీన్ని నీ దగ్గర పెట్టుకో అని నేహ నవ్వుతూ చెప్పింది. నేహ, ఇది మనది కాదు, మనం దీన్ని తిరిగి యజమానికి ఇవ్వాలి అని సౌమ్య గట్టిగా చెప్పింది. ఎవరికి ఇచ్చేది? వాళ్ళెవరో కూడా మనకు తెలియదు, వదిలేద్దాం, మనదే అనుకుందాం అని నేహ కొంత అలసత్వంగా చెప్పింది. ఇందులో ఐడి కార్డు ఉంది చూడు, వాళ్ళ ఇంటి అడ్రస్ ఇదే స్ట్రీట్ అని చూపిస్తుంది. పైగా ఇది ఒక పెద్ద ఆవిడది, మనం ఆమెకు పర్సు ఇచ్చి రావాలి అని సౌమ్య చెప్పింది. ఆలోచనలో పడిన నేహ, వాళ్ళు నిజంగా అవసరం ఉన్నవారేనా? ఒకవేళ వారు డబ్బు గురించి పట్టించుకోకపోతే అని ప్రశ్నించింది. నేహ, ఊహించు, నీ పర్సు పోయింది, అందులో విలువైన వస్తువులు ఉన్నాయి, ఎవరో దాన్ని దొరికిందని నీకు తెచ్చి ఇచ్చారు, నీకు ఎలా అనిపిస్తుంది అని సౌమ్య ప్రశ్నించింది. నేహ మౌనంగా అంగీకరించింది. వారు వెంటనే ఆ అడ్రస్కు వెళ్లారు. ఇంటి తలుపు తట్టగానే ఒక పెద్ద ఆవిడ బయటకు వచ్చారు. ఆంటీ, మీరు మీ పర్సు పోగొట్టుకున్నారా అని సౌమ్య అడిగింది. ఆమె ఆశ్చర్యంతో, అవునమ్మా, పెన్షన్ డబ్బు అందులో ఉంది, ఆ డబ్బు నాకు చాలా అవసరం, మా అమ్మాయి హాస్పిటల్ ఖర్చుల కోసం తెచ్చానవి, ఎంతో కంగారుగా వెతికాను కానీ ఎక్కడా దొరకలేదు అంటూ కన్నీటితో చెప్పింది. ఆ పెద్ద ఆవిడ ఎంతో ఆనందంగా పర్సును తీసుకొని, బంగారం నువ్వు, ఎంత మంచిదైన అమ్మాయివి, నీ నిజాయితీ నన్ను ఎంతో ఆశ్చర్యపరిచింది, దేవుడు నిన్ను నిండు నూరేళ్ళు ఆశీర్వదించాలి అంటూ ఆమెను ఆశీర్వదించింది. ఆ సన్నివేశాన్ని చూసిన నేహ తలదించుకుంది. సౌమ్య వైపు చూసి, నిజమే సౌమ్య, నువ్వు చేసింది సరైనదే, నేను మొదట డబ్బు ఉంచుకోవాలని అనుకున్నాను, కానీ ఇప్పుడు నాకు ఎంతో తప్పుగా అనిపిస్తుంది అని ఒప్పుకుంది. సౌమ్య నవ్వుతూ, నేహ, మనం ఎప్పుడైనా మంచి చేసేందుకు వెనకాడొద్దు, మన మంచితనం ఎప్పుడు మళ్ళా మన దగ్గరకు తిరిగి వస్తుంది అని చెప్పింది. నేహ నవ్వుతూ సౌమ్యకు హైఫై ఇచ్చింది. ఇద్దరు ఆనందంగా ఇంటికి తిరిగి వెళ్ళిపోయారు. ఈ కథ నిజాయితీ మరియు మంచితనంపై ఒక గొప్ప సందేశాన్ని అందిస్తుంది. సమాజంలో మంచి మార్పు తేవాలంటే మనం సత్యనిష్టంగా ఉండాలి. ఇప్పుడు మీకు ప్రశ్న, మీరు ఒక పెద్ద మొత్తంలో డబ్బుతో ఉన్న పర్సును కొనుగొంటే ఏం చేస్తారు? దాని యజమానికి తిరిగి ఇస్తారా, లేదా మీ దగ్గరనే పెట్టుకుంటారా? కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఉంటాను మరి.